అమ్మవారి మంగళహారతి. మంగళం అందుకో దేవదేవి శ్రీ గౌరీ మము కావరావే. మంగళం అందుకో దేవదేవి శ్రీ గౌరీ మము కావరావే. ముత్యాలులకే తల్లివని మందర దరస్మిత మల్లెవని ముత్యాల హారతి అందుకోవే, ముదముతో మము కాపాడరావే. పతిత పావని పాహి అని ప్రతిదినమును నిన్ను వేడి తిని పగడాల హారతి అందుకోవే, పాపములను నువ్వు త్రుంచిపోవే. రవ్వల హారము నీ మెడలో రారానివి నీవు ఈ భువిలో, రత్నాల హారతి అందుకోవే, రాక్షసులను నువ్వు చంపిపోవే. పువ్వులు పండ్లు హారతులు తెచ్చితిరమ్మ నీ సుతులు, పున్నమి చంద్రుడు నీదు మోమే వెన్నెల హారతులు అందుకోవే. మంగళం అందుకో దేవదేవి శ్రీ గౌరి మము కావరావే. మంగళం అందుకో దేవదేవి.